జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరో దశాబ్ద కాలం పాటు తెలుగుదేశం పార్టీతో పొత్తులుంటాయి అని చెప్పి ప్రకటించడం, దీని మీద జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కొంచెం భిన్నంగా స్పందిస్తూ ఉండడం, అండ్ మరోవైపు దీనికి కౌంటర్గా అన్నట్టు మంత్రి అంబటి రాంబాబు గారు వేసిన చేసినటువంటి ట్వీటు, ఆ ట్వీట్కి రిప్లైగా పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో చేస్తున్న రచ్చ రచ్చ మొత్తం మళ్ళీ ఒక మంట పెట్టడానికి కారణమయ్యాయి ఇవన్నీ. టీడీపీతో దశాబ్ద కాలం పాటు పొత్తు ఉంటుంది అని పవన్ కళ్యాణ్ చేసిన కమెంట్స్కి కౌంటర్గా మంత్రి అంబటి రాంబాబు గారు టీడీపీతో పొత్తు అయితే దశాబ్ద కాలం ఉంటుందంటావు, మూడు ముళ్ళు వేస్తే మాత్రం మూడు రోజుల్లో ఏం చేస్తావు? అయ్యో, టీడీపీతో పొత్తు అయితే దశాబ్ద కాలం ఉంటుందంటావు, మూడు ముళ్ళు వేస్తే మాత్రం మూడు రోజుల్లో దించేస్తావు అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. అయిపోయి ఇంకా చాలదు, మూడు ముళ్ళు మూడు రోజుల్లో దించేయడం. ఇక మరి పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు వీళ్ళకి కావాల్సినంత మంట రేగడానికి అదే మంట రేగి సోషల్ మీడియా వేదిక మీద నుండి అంబటి రాంబాబు గారిని ఒకటే తిట్లు తిడుతూ ఉన్నారు. నాకు తెలిసి ఇవన్నీ చూసి మినిస్టర్ గారు ఎంజాయ్ చేస్తూ ఉంటారేమో తెలియదు కానీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద సెటైర్లు పంచులు పేల్చడంలో అంబటి రాంబాబు గారు చాలా ముందుంటారు. అటు మీడియా సమావేశంలో అయినా ఇటు ట్విట్టర్లో పెట్టే ట్వీట్లు అయినా కూడా రైమింగ్ కూడా బాగా కలిసి వచ్చినట్లుంది. అయినా పవన్ కళ్యాణ్ దశాబ్దం పాటు టీడీపీతో పొత్తుంటుందని చెప్పి ఇప్పుడే చెప్పడం ఏంటో నేను చెప్పాను. ఆయన ఒక ప్రసంగం మొదలెడితే అది మొదలెట్టిన దగ్గర నుంచి అది ఎక్కడికి పోయి ఎక్కడ తిరిగి ఎక్కడ తిరిగి ఎక్కడికి పోయి ఆగుతుందో, ఎన్ని సుట్లు తిరుగుతుందో మనకు తెలియదు, ఆయనకు తెలియదు, ఆడ వినే వాళ్ళకి ఇంకా అసలు తెలియదు. మరి అలాగే తెలియకుండా కూర్చున్నామంటే బాగోదు అనుకుంటారని చెప్పి వాళ్ళు మధ్య మధ్యలో క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఏం మనకేదో అర్థమైపోయిందని చెప్పి చూసే వాళ్ళు అనుకోవాలి. వాళ్ళకైనా ఏమర్థమవుతుంది? మాట్లాడే ఆయనకు పాపం క్లారిటీ ఉండదు ఏం మాట్లాడుతున్నారు, వినే వాళ్ళకి ఏమర్థమవుతుంది? అందుకే ఖాళీగా ఉండకుండా క్లాప్స్ కొడుతూ ఉంటారు వాళ్ళు. ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే నెక్స్ట్ ఇంకో పదేళ్ళు పొత్తుంటుందని చెప్పి ప్రకటించి అప్పుడే అధికార వైసీపీ నుంచి వాళ్ళ సోషల్ మీడియా నుంచి పంచులు పడుతూ ఉన్నాయి. అరే జెండా కూలీలు, టెంట్ హౌస్ కూలీలు మరో పదేళ్ళు వేరే వాళ్ళ కోసం మోయడానికి సిద్ధంగా అండి రోయ్ బానిసల్లారా అని అధికార వైసీపీ వాళ్ళు వాళ్ళ క్రియేటివ్ అంటే వాళ్ళ క్రియేటివిటీ అంతా జోడించి మరీ జనసేన కార్యకర్తల, అభిమానుల, నాయకుల మీద విమర్శలు సంధిస్తూ ఉన్నారు. ఎవరైనా అంటారుగా జెండా కూలీలు టెంట్ హౌస్లు అంటారంటే, మరి ఈ పార్టీ ఏమో పవన్ కళ్యాణ్ తెలంగాణలో బీజేపీ కోసం మోయండి అంటారు, ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి చంద్రబాబు కోసం మోయండి అంటారు. మరి అట్లే ఉందిగా పరిస్థితి, ఎక్కడ ఏడికి పోతే ఆటికి. అందుకని చెప్పి వైసీపీ నుంచి దీన్ని ఒక టెంట్ హౌస్ పార్టీ అంటారు, వేరే పార్టీల జెండాలు మోసే జెండా కూలీలు అంటారు, రకరకాలుగా అంటూ ఉంటారు. సో వాళ్ళు మళ్ళీ ఆ విమర్శలకు పదును పెడుతూ ఉంటే, ఇటు జనసేన వైపు నుంచి అంబటి రాంబాబు గారిని మరీ ముఖ్యంగా మూడు మూడు ముళ్ళు మూడు రోజులు తెంచేస్తాడు. ఈ క్రియేటివిటీ మినిస్టర్ గారికి మాత్రం బాగా పండుతూ ఉంటుంది క్రియేటివిటీ అప్పుడప్పుడు. ఇలా పండించి ఫుల్ తిట్టించుకుంటున్నారు పాపం జనసేన వాళ్ళతోటి.